దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చబడేటువంటి క్రమంలో దేవుని యొక్క చిత్తానుసారంగా ఆ పరిచర్యలో ముందుకు రావలసినటువంటి, ముందుకు తీసుకురాబడవలసినటువంటి వ్యక్తుల యొక్క ఎన్నిక విషయంలో యేసు తాను ఏమాత్రము తన స్వంత డెసిషన్స్, తన ఓన్ డెసిషన్స్ ఏమాత్రం తీసుకోలేదు. ఈ భాగంలో మనం చూడాల్సినటువంటి ఒక మంచి ప్రాముఖ్యమైనటువంటి లక్షణం, పరిచర్య కొనసాగించబడేటువంటి తరుణాల్లో దేవుని కొరకై జీవితం, కుటుంబం, పరిచర్యను, సంఘ జీవితాలను ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి తరుణాల్లో దేవుని యొక్క ప్రణాళికలో కొనసాగించబడుతున్నటువంటి ఈ పరిచర్యలో జరిగించబడవలసినటువంటి, జరగవలసినటువంటి మార్పుల విషయానికి వస్తే అవి మన స్వంతగా, మనకు అనుకూలంగా, మన ఇష్టానుసారంగా మనం ఆ పరిస్థితులను మార్చడానికైనటువంటి డెసిషన్స్ మనం తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే పరిచర్య మనది కాదు, సంఘం ఆయనది. ఈ దినాన మనం కొనసాగించినటువంటి పరిచర్య ఆయనది. ఈ దినాన ఆత్మీయ కుటుంబంగా కొనసాగించబడతా ఉన్నాం. శారీరకంగా కుటుంబ జీవితం అది దేవుడు నీకు అనుగ్రహించినటువంటి ఆశీర్వాదం. కానీ ఒక ఆత్మీయమైనటువంటి కుటుంబంగా, ఒక సంఘముగా నీవు కొనసాగించబడతా ఉన్నావు. ఇది దేవుని యొక్క సంఘం, దేవుడు అనుగ్రహించినటువంటి పరిచర్య, దేవుని కొరకే జీవితం కొనసాగించబడతా ఉన్నటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో తీసుకునేటువంటి ప్రతి ఆలోచన మన ఇష్టానుసారంగా మన స్వంతగా చేసేటువంటిది కాదు. దేవుని యొక్క ప్రణాళిక చొప్పున జరిగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ భాగంలో తనతో పాటు ఉండడానికైనటువంటి వారిని పన్నెండు మంది శిష్యులను యేసు ఏర్పాటు చేసుకుంటున్నటువంటి క్రమం. ఈ పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకునేటువంటి క్రమంలో ఆయన తన స్వంత ఆలోచన ఏమాత్రం తీసుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. తనకి ఇష్టమైనటువంటి, తనకు అనుకూలమైనటువంటి వారిని ఎన్నుకోవడానికి ఆయన ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. తన ఆలోచనలు, తలతలంపులు, తన ఇష్టానికి ఆయన ఏమాత్రం ప్రాముఖ్యత ఇవ్వలేదు. దేవుని యొక్క ఆత్మచేత నింపబడి దేవుని కొరకై ఘనమైనటువంటి ఆ రాజ్య విలువలను, దేవుని యొక్క రాజ్య విలువలను ఒక దేవుని కుమారునిగా ఆయన ఈ లోకంలో విస్తరింప చేసుకుంటూ ముందుకు వెళతా ఉన్నటువంటి తరుణాల్లో ఈ పరిచర్య బలమైనదిగా కొనసాగించబడ్డానికి, ఈ పరిచర్య నమ్మకమైనదిగా, దేవుని యొక్క ఆత్మ కార్యాలు చవి చూడగలిగేదిగా, ఆ పరిచర్య ద్వారా అనేకులు ఆశీర్వదించబడులాగున, దేవుని యొక్క నామానికి మహిమ కలుగులాగున తనతో పాటు ఉండబోయేటువంటి శిష్యులను వారి ఎన్నికకు ముందు యేసు ఆయన ప్రభు యొక్క సన్నిధానంలో రాత్రంతా గడిపినటువంటి తరుణం. రాత్రంతా గడిపి ఉదయమైనప్పుడు తన శిష్యులందరినీ పిలిచాడు. వారిలో పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ పన్నెండు మందిని ఏర్పాటు చేసి వారికి అపోస్తలులుగా వారిని నియమించినటువంటి పేరు పెట్టినటువంటి ఆ సందర్భాలు పదమూడవ వచనంలో మనం చూస్తా ఉన్నటువంటి మాట. పన్నెండు మందిని ఏర్పరచి ఉదయమైనప్పుడు తన శిష్యులందరినీ పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పరచి వారికి అపోస్తలులు అను పేరు పెట్టెను. వీరెవరనగా అని ఆ పద్నాలుగు వచన ప్రారంభం నుంచి ఆ భాగంలో ఉన్నటువంటి ఆలోచనను మనం చూస్తే ఈ భాగంలో వారిని గూర్చినటువంటి కొంత పేర్ల వివరణ అంతా కూడా ఈ భాగంలో రాయబడినటువంటి సందర్భాలు. ఆ కాస్త క్రిందకు వెళ్ళిన తర్వాత చూస్తే యేసు చేస్తా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు. వాస్తవానికి ఈ భాగంలో దేవుని యొక్క ఆత్మచేత నింపబడి ఒక మానవునిగా, దైవ కుమారునిగా పరిచర్య కొనసాగిస్తున్నటువంటి యేసు యొక్క జీవితంలో ప్రార్థన తీసుకుని వచ్చినటువంటి శక్తి ఎంత గొప్పదో ఈ భాగంలో చాలా స్పష్టంగా ఈ అధ్యాయం అంతటిని మనం చూస్తే చాలా స్పష్టంగా మనకు కనబడతా ఉన్నటువంటి సందర్భాలు. వాస్తవానికి ఈ భాగాల్ని మీరు గమనించినట్లయితే ఇరవయో వచన ప్రారంభం నుంచి ఆయన కొండపైన చేసినటువంటి ప్రసంగం కనబడతా ఉంది. అద్భుతమైనటువంటి జీవితాలను మార్చినటువంటి దైవ సందేశం ఈ భాగంలో ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి తరుణం. తన శిష్యులను ఏర్పాటు చేసుకున్నటువంటి క్రమంలో ప్రార్థనతో కనిపెట్టినటువంటి అనుభవం, దైవ మాటలను బోధించేటువంటి క్రమంలో ప్రార్థనలో కనిపెట్టేటువంటి అనుభవం, ఆ క్రిందకు వెళ్ళిన తర్వాత ఆయన అద్భుతమైనటువంటి కార్యాలు, విడుదల కార్యాలు అక్కడ ముప్పై తొమ్మిదో వచనం నుంచి ఉన్నటువంటి మాటల్లో ఆ క్రిందకు వెళ్ళిన తర్వాత భాగంలో కూడా ఆ ముందున్నటువంటి వచనాల్లో కూడా ఆయన కొన్ని అద్భుతమైనటువంటి కార్యాలు చేసుకుంటూ వచ్చాడు. నలభై ఆరో వచనంలో ఉన్నటువంటి ఆ మాటలను కూడా మనం ఆలోచన చేస్తే ఆయన బోధించినటువంటి ఆయన మాటలు, ఇక ముందున్నటువంటి దినాల్లో ఆయన చేస్తున్నటువంటి తన యొక్క పరిచర్యలో జరగబోతున్నటువంటి ఘనమైనటువంటి కార్యాలన్నీ కూడా, వీటన్నిటినీ జరిగించడానికైనటువంటి శక్తి ఈ భాగములో యేసు ప్రభు సన్నిధానములో కనిపెట్టి ప్రార్థన చేసి ఆత్మశక్తి చేత నింపబడినటువంటి వాడై తన జీవితంలో దేవుని యొక్క శక్తి చేత ముందుకు నడిపించబడుతున్నటువంటి అనుభవంలోకి వెళ్ళినటువంటి వాడై తాను కొనసాగించినటువంటి పరిచర్యలో దైవ ప్రత్యక్షతను చూపించుకుంటూ ముందుకు వెళతా ఉన్నటువంటి వాడు. ఈ దినాన దేవుని కొరకే జీవించుచు ముందుకు వెళుతున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, ఈ దినాన నీవు దేవుని కొరకు నీ జీవితాన్ని కొనసాగింప చేయాలి అనంటే నీ జీవితంలో ప్రార్థించే అనుభవం కావాలి. ఈ దినాన దేవుని చిత్తాన్ని ఎరిగి దాని ప్రకారంగా ముందుకు వెళ్ళే అనుభవం కావాలి అనంటే ప్రభు యొక్క సన్నిధానంలో కనిపెట్టి ఆయన చిత్తాన్ని తెలుసుకుని ఆయన చిత్తానికి లోబడి దానికి అనుగుణంగా నీ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళగలిగే ప్రార్థనలో నిన్ను నీవు ఆయనకు సమర్పించుకొని ఆయన చిత్తాన్ని, ఆయన అధికారానికి లోబడి ముందుకు వెళ్ళే ఆత్మీయ అనుభవం నీ జీవితంలో కావాలి.